Deputy C M Pithapuram M L A Pawan Kalyan పిఠాపురంలో అయితే పర్యటించారు. ఈ సందర్భంగా దాదాపు వంద కోట్ల అంచనా వ్యయంతో పనులనైతే ఆయన ప్రకటించారు. దీనికి సంబంధించి చర్చ అయితే జరుగుతుంది. ఆయన హామీ ఇచ్చినట్లుగానే ఇక్కడ అభివృద్ధి చేస్తాను, దేశంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా పిఠాపురాన్ని తీర్చిదిద్దుతానంటూ కూడా ఆయన ఎలక్షన్ సమయంలో అయితే హామీ ఇచ్చారు. ఆ దిశగానే pithapuram ముందుకు వెళ్తుందా అన్నట్లుగా ఆయన అయితే ప్రకటనలు చేశారు. దీనికి సంబంధించి దేనికి దేనికి ఎంత ప్రకటన చేశారనేది కూడా చూద్దాం. అదే విధంగా టెంపుల్ టూరిజం గా కూడా అభివృద్ధి చేస్తారని గతంలో ఆయన హామీ ఇచ్చారు. దానికి సంబంధించి ఏమైనా ఈ వంద కోట్లలో ప్రకటించారా? మొత్తం వివరాలన్నీ చూద్దాం. మొత్తానికైతే పిఠాపురంలో ఆయన పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు మొత్తం అంతా కూడా చూస్తూ ఉంటే ఒక రకంగా pithapuram ప్రజలకైతే తీపి వార్తగానే అనిపిస్తుంది. వంద పడకల హాస్పిటల్ కి ముప్పై నాలుగు కోట్లు, ఇప్పటి వరకు థర్టీ బెడెడ్ గా ఉంది, అరాకొర సౌకర్యాలు ఉన్నాయి, సిబ్బంది కూడా కొరత ఉంది. దానికి సంబంధించి సిబ్బందిని పెంచుతూ అదేవిధంగా బెడ్స్ ని పెంచుతూ ఒక పెద్ద హాస్పిటల్ గా అయితే దీన్ని తీర్చిదిద్దాలనేటువంటి ఒక సంకల్పంతో ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయం అన్నమాట. ఆ దీనికి సంబంధించి ఆయన శంకుస్థాపన కూడా చేశారు. అదేవిధంగా ఉపాధి హామీ పనులకు నలభై ఏడు పాయింట్ ఆరు కోట్లు శాంక్షన్ చేశారు. అదేవిధంగా బీసీ ఈబీసీ మహిళల నైపు నైపుణ్యాభివృద్ధికి ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు కోట్లనైతే ఆయన ప్రకటించారు. pithapuram గొల్లప్రోలు మున్సిపాలిటీకి సంబంధించి అభివృద్ధి పనులకి నాలుగు కోట్లనైతే ప్రకటించారు. దేవాలయాల అభివృద్ధికి మూడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు. దేవాలయాలు అనేటువంటివి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ముందు నుంచి కూడా టెంపుల్ సిటీగా, టెంపుల్ సర్క్యూట్ గా పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తారంటూ పవన్ కళ్యాణ్ చెప్పుకుని వచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ దక్షిణ కాశీగా పేరు పొందిన పిఠాపురానికి సంబంధించి టెంపుల్స్ ని అభివృద్ధి చేస్తే టెంపుల్ టూరిజం పెరిగి తద్వారా ఆదాయం వస్తుంది. ఇక్కడ చిరు వ్యాపారులకు కూడా బాగుంటది. ఇక్కడ వ్యాపారస్తులకే కాకుండా మిగతా మిగతా ఎవరైతే చిన్న చిన్న పనులు చేసుకుంటారో వాళ్ళకి కానీ అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటది. కాబట్టి టెంపుల్ టూరిజాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక సంకల్పంతో కూడా ఉన్నారు. వ్యవసాయ రంగానికి కూడా ఆయన సహకారాన్ని అయితే ప్రకటించారు. ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు, ఇవన్నీ కలిపితే మొత్తం తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు అన్నమాట. సుమారు వంద కోట్ల అభివృద్ధి పనులకైతే ఆయన ప్రకటన చేశారు. దీనికి సంబంధించి కొన్ని శంకుస్థాపనలు కూడా చేశారు. వీటితో పాటు ఉప్పాడ పిఠాపురానికి సంబంధించిన రైల్వే బ్రిడ్జ్ ఒకటి జరుగుతుంది. సంతసావుళ్ళు దగ్గర ఉన్నటువంటి షెడ్స్ నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా గొల్లప్రోలు జగనన్న కాలనీ దగ్గర ఉన్నటువంటి అక్కడ ఏదైతే ఆ బ్రిడ్జ్, ఒక చిన్న బ్రిడ్జ్ అయితే అక్కడ నిర్మిస్తున్నారు వరద రాకుండా. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ pithapuram ఏరియా డెవలప్మెంట్ పాడాన్ని కూడా తీసుకొచ్చారు. అయితే అభివృద్ధి పరంగా పిఠాపురంకి అయితే శంకుస్థాపనలతో శాంక్షన్లతో అయితే ఇప్పటి వరకు కూడా చూసాం. ఇవన్నీ కూడా ఎప్పటికి వస్తాయి, సంవత్సరం లోపల వస్తాయా లేకపోతే ఇంకా టైం పడుతుందా అనేది చూడాల్సి ఉంది. మొత్తానికైతే అభివృద్ధి పనులను అయితే వేగవంతం చేశారు.